హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. రాష్ట్రమంతా షాక్, హైకోర్టు సంచలన తీర్పు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. డీకేటీ పట్టాలు పొంది అసైన్ భూములను సాగు చేసుకుంటున్న వారు ఏదైనా ప్రాజెక్ట్ కోసం వాటిని కోల్పోతే ప్రైవేట్ భూ యాజమాన్యులతో సమానంగా నష్టపరిహారం, ఇతర ప్రయోజనాలను పొందేందుకు అర్హులని హైకోర్టు తేల్చి చెప్పింది. వారికి గ్రేషియాతో సరిపెట్టడానికి వీల్లేదని, నష్టపరిహారం చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది. మరోవైపు cooperative joint parking society scheme కింద లీజ్ భూములు పొందిన వారిని డీకేటీ పట్టాదారులతో సమానంగా చూడాలని, ప్రైవేట్ భూ యాజమానులకు మాదిరే వారికి నష్టపరిహారం చెల్లించాలని పేర్కొంది. అసైన్ భూములను పొందిన వారికి వాటిపై రాజ్యాంగపరమైన హక్కులు ఉంటాయని స్పష్టం చేసింది. భూములపై వారికి కల్పించిన హక్కులు తాత్కాలికమైనవి, షరతులకు లోబడి ఉండాలంటూ నష్టపరిహారాన్ని నిరాకరించడానికి వీల్లేదని హైకోర్టు చెప్పింది. సిజేఎఫ్ఎస్ పథకం కింద అసైన్ భూములు పొందిన వారికి నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం లేదని, ఎక్స్గ్రేషియా ఇస్తే సరిపోతుందంటూ తెలుగు గంగ ప్రాజెక్టు ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ దాఖలు చేసిన అప్పీల్ను న్యాయస్థానం కొట్టేసింది. పిటిషనర్లకు నష్టపరిహారం చెల్లించాలని పేర్కొంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ధర్మాసనం సమర్థించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dheeraj Singh Thakur, justice R Raghunandan రావులతో కూడిన ధర్మాసనం ఇటీవల మేరకు ఈ తీర్పును చెప్పింది. తెలుగుగంగ ప్రాజెక్టు పరిధిలోని కండలేరు జలాల సమయం కోసం తాము భూములు కోల్పోయామని, నష్టపరిహారం ఇవ్వకుండా అధికారులు ఎక్స్గ్రేషియాతో సరిపెడుతున్నారంటూ నెల్లూరు జిల్లా రావూరు మండలం గుండవోలు గ్రామానికి చెందిన ఎం రామయ్య మరికొందరు 2009లో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. 1978లో తహసీల్దార్ తమకు అసైన్ భూములను ఇచ్చారని, ప్రైవేట్ భూము యాజమాన్యులతో సమానంగా తమకు నష్టపరిహారం, ఇతర ప్రయోజనాలు కల్పించాలని కోరారు. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన హైకోర్టు సింగిల్ జడ్జి పిటిషనర్లకు నష్టపరిహారం చెల్లించాలని అధికారులను 2022లో ఆదేశించారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ తెలుగు గంగ ప్రాజెక్టు ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశారు. సిజేఎఫ్ఎస్సి స్కీమ్ భూముల సభ్యులుగానే పిటిషనర్లకు లీజ్ కింద భూమిని మంజూరు చేశామన్నారు. వీరికి ఎక్స్గ్రేషియా చెల్లించామని, నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఆ వాదనలను ధర్మాసనం తోసిపుచ్చింది. మేకల పాండు కేసులో వెలువడిన తీర్పు ప్రకారం ప్రైవేట్ భూ యాజమాన్యులకు చెల్లించే నష్టపరిహారంతో సమానంగా డీకే పట్టాదారులు ప్రయోజనాలు పొందడానికి అర్హులని గుర్తు చేసింది. సీజీఎఫ్ఎస్ స్కీమ్ కింద లీజ్ భూములను పొందిన రైతులు డీకేటీ పట్టాదారులతో సమానంగా నష్టపరిహారం పొందేందుకు అర్హులని తేల్చి చెప్పింది. ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ దాఖలు చేసిన అప్పీల్ను కొట్టేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.